ఐదవ రోజు అమ్మవారి స్వరూపం శ్రీ మహాలక్ష్మీదేవి. అమ్మవారు రెండు చేతులతో కమలాలను ధరించి అభయ వరదహస్త ముద్రలను ప్రదర్శిస్తూ గజరాజు సేవిస్తుండగా శ్రీ మహాలక్ష్మి రూపంలో దర్శనమిస్తుంది. ఈ అమ్మవారు సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం, ఆనందం అందించే శక్తి స్వరూపిణి. ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధైర్యలక్ష్మిగా వరాలను ప్రసాదించి అష్టలక్ష్మి సమిష్టి రూపమే మహాలక్ష్మి. మూడు శక్తులలో ఒక శక్తి అయిన మహాలక్ష్మి అమితమైన పరాక్రమాన్ని చూపించి హలుడు అనే రాక్షసుణ్ణి సంహరించింది. ఈ నవరాత్రుల్లో ఈ అమ్మవారిని పూజిస్తే ఆర్థిక కష్టాలు తొలగి ఐశ్వర్యం, సౌభాగ్యం కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ మహాలక్ష్మ్యై నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే చాలా మంచిది.
ఈ
ఈరోజు అమ్మవారికి ప్రత్యేకంగా క్షీరాన్ని నివేదన చేస్తే చాలా మంచిది.
నం.
అమ్మవారి కటాక్షం పొందడానికి ప్రత్యేకంగా కనకధారా స్తోత్రం చదవడం చాలా శుభప్రదం. ఈ స్తోత్రం శ్రీ ఆదిశంకరాచార్యుల వారు రచించారు. దీని వెనుక ఉన్న కథను, ఈ స్తోత్రం భావాలను వివరంగా కళ్ళకు కట్టినట్టుగా మన ఛానల్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ వీడియోని ఈరోజు ఒకసారి ఖచ్చితంగా చూడండి.
Thanks for watching and please subscribe to my channel.